హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పాముల వేటకి వెళ్తున్నాం. పాముల వేటలో పాములనే కాదు చేపలు కూడా పడతాయి. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడైతే మనం పాముల తాడు వేసుకుంటూ వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇంజిన్తో ఇంజిన్ స్పీడ్తో సమానంగా గేలాలు అయితే వేసుకెళ్తున్నారు. కొంచెం అజాగ్రత్తగా ఉన్నా సరే గేలాలు అనేవి చేతి గుచ్చిపోతే చాలా సంవత్సరాల అనుభవంతో చూస్తున్నారు కదా ఎంత జాగ్రత్తగా వేస్తున్నారో. మనమైతే పాముల తాడు ఎత్తుకుంటూ వెళ్తున్నాం. ఏమో ఈరోజు మా అదృష్టం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈరోజు ఎన్ని చేపలు పడతాయో ఏంటో. ఏదో చేప వస్తుందని నాకు ముందుగా చెప్పారు, చూద్దాం అది ఏం ఏం చేప. ఆ చేప అయితే బొంతది, పెద్ద బొంత ఇది.
జాయిగా తీసావా? ఆ జాయిగా అంటే అర్థం అదేరా చెప్పా.
ఈరోజు వాతావరణం అస్సలు బాగాలేదు. చూస్తున్నా కదా, సముద్రం చాలా భయంగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది నేనైతే వేటకు వచ్చి. ఈరోజు గాలి చాలా విపరీతంగా ఉంది, సర్వే అవ్వడం కూడా కొంచెం కష్టంగా ఉంది.
వచ్చా కొత్త
చూడండి ఆ చేపను ఏ విధంగా తెప్పిస్తున్నారు మా వాళ్ళు.
మంచిగా.
చూద్దాం మనం. ఇంకా పాములే రావట్లేదు, ఏం పాములు వస్తే బాగున్నావు. మా వాళ్ళైతే పాము వస్తుందని చెప్పారు నాకు, చూద్దాం ఏమవుతుందో. చూస్తున్నా కదా, మెరుచుకుంటూ వస్తుంది నీటిలోంచి. బాబు మిస్ అయింది, తగింది. బాబు ఎంత భయంగా ఉందో చూడండి ఒకసారి. చూడండి ఒక బోట్ వచ్చింది. ఆ బోట్ వాళ్ళు ఏమో మనకేమైనా పాములైనా చేపలైనా పడ్డాయో లేదో చూడడానికి వచ్చారు వాళ్ళు. చూస్తున్నా కదా ఎంత పెద్ద పాము అది. బ్రతికుండగా ఆ పామును అయితే ఎవరు చేతితో పట్టుకునేంత ధైర్యం ఎవరికి ఉండదు. చాలా అంటే చాలా డేంజర్ అది.
భూమి మీద వాతావరణం కంటే సముద్రంలో ఉన్న వాతావరణమే ఏ టైంలో ఏ విధంగా ఉంటుందో అస్సలు ఊహించలేము. ఏదో చేప వస్తుంది. ఆ చేప పేరు అయితే ఎంపలండి అది. ఇంకో చేప వచ్చింది, అది కూడా ఎంపలే. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయి అక్కడ. చూడండి గేలాన్ని ఏ విధంగా తెప్పిస్తారో. గేలం గట్టిగా మింగేసినట్టుంది లోపలికి. గేలం రాలేనప్పుడు ఏం చేస్తారంటే తాడుని తెంపేసి చేపను వేరుగా చేస్తారు. ఏదో కొత్త రకం చేప వచ్చిందని చూస్తున్నారు కదా, అది రిబ్బన్ ఫిష్ అంటారు. మేమైతే సొవడు అంటాం దాన్ని. ఒకసారి వీళ్ళు కాస్త చూడండి, ఐదుగురు ఉన్నారు. ఐదుగురు వేరు వేరు పనులు చేస్తున్నారు.
తాడు.
బా రెండు చేపలు వచ్చాయి ఒకసారి. తాడైతే అయిపోయింది. ఈ రోజుకైతే వేట అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎవరికైనా సరే నీ మేము చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా గోదావరి. చూడండి ఎంత అందంగా ఉందో గోదావరి. గోదావరి నది మీదుగా మేమైతే వేటకు వెళ్తాం ఇప్పుడు.